విజయవాడ వరదల్లో అపార నష్టం వాటిల్లింది. వారం రోజుల పాటు సీఎం చంద్రబాబు, tdp మంత్రులు ప్రజల మధ్య ఉన్నారు. వారి కష్టసుఖాలు తెలుసుకున్నారు. వారిని ఆదుకునే ప్రయత్నం చేశారు. నిరంతరం సేవలు చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. ఇప్పుడు అసలు ఘట్టం తెరమీదికి వచ్చింది. అదే బాధితులకు ఆర్థిక సాయం చేసే వ్యవహారం. దీనిపై ప్రభుత్వం మల్లగుల్లాలు పడుతోంది. ప్రాథమికంగా వచ్చిన నష్టం 6,880 కోట్ల రూపాయలు ఉంటుందని సీఎం చంద్రబాబు కేంద్రానికి నివేదిక పంపించారు. దీనిపై ఆయన చాలానే ఆశలు పెట్టుకున్నారు. అయితే రాష్ట్రంలోని బీజేపీ నాయకులు ఈ విషయంలో మౌనంగా ఉండటం ఇప్పుడు చర్చకు దారితీసింది. ఎందుకంటే 8 మంది ఎమ్మెల్యేలు, 4 ఎంపీలు, వీరిలో ఒక కేంద్ర మంత్రి కూడా ఉన్నారు. మరి వీరికి బాధ్యత లేదా? వీరు కనీసం సమస్యలను పట్టించుకునే ప్రయత్నం కూడా చేయలేదు. ఒక్క బీజేపీ రాష్ట్ర చీఫ్ పురంధేశ్వరి మాత్రం కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వచ్చినప్పుడు ఆయన వెంట ఉన్నారు. అంతకు మించి ఆమె వరద ప్రభావిత ప్రాంతాల్లోనూ పర్యటించలేదు. బాధితులకు భరోసా కూడా కల్పించలేదు. మరి దీనిని ఎలా చూడాలి అనేది ప్రశ్న. రాజకీయంగా మోడీ ఈ రాష్ట్రానికి ఎన్నో మేళ్లు చేశారని చెబుతున్న బీజేపీ నాయకులు కీలకమైన సమయంలో ఎందుకు మౌనంగా ఉన్నారన్నది అందరినీ ఆలోచనకు గురిచేసింది. వాస్తవానికి ఇలాంటి విపత్కర సమయంలో కేంద్రానికి సూచనలు, సలహాలు ఇచ్చి బీజేపీ పెద్దలకు ఇక్కడి పరిస్థితిని వివరించాల్సిన అవసరం బీజేపీ నేతలకు ఉందనేది tdp సీనియర్ నాయకుడు ఒకరు వ్యాఖ్యానించారు. ఇన్ని రోజులైంది మేం అడిగాం, అయినా కేంద్రం ఏ మేరకు స్పందిస్తుందో తెలియదు. బీజేపీ నాయకులకు కొంతైనా బాధ్యత ఉండాలి, కానీ వారికి అలాంటిది లేదనిపిస్తోంది అని తూర్పుగోదావరి జిల్లాకు చెందిన మాజీ మంత్రి ఒకరు వ్యాఖ్యానించారు. మరోవైపు చంద్రబాబు పంపించిన ప్రాథమిక నివేదికను కేంద్రం ఏ మేరకు ఆమోదిస్తుందన్న విషయంపైన అనేక సందేహాలు ఉన్నాయి. ఇప్పుడు కనుక కేంద్రం హ్యాండ్ ఇస్తే అది రాజకీయంగా పెను దుమారానికి, నేతల మధ్య దుమారానికి కూడా దారితీసే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బీజేపీ రాష్ట్ర నేతలు ఇప్పటికైనా జోక్యం చేసుకుని కేంద్రానికి రాయబారం చేయాల్సిన అవసరం ఉందని పరిశీలకులు చెబుతున్నారు.